ఎవరు చెప్పేది నిజం? అవును, ఎవరు చెప్పేది నిజం? ప్రతిపక్షాలు ఆ ల్యాండ్ యూనివర్సిటీదే అంటున్నాయి, విద్యార్థులు కూడా అదే అంటున్నారు. కానీ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం అది ప్రభుత్వ భూమి అంటోంది. అందుకు కోర్టు తీర్పులు కూడా చూపిస్తోంది.
25 సంవత్సరాల క్రితం బిల్లీరావు అనే వ్యక్తికి, ఒక ప్రైవేట్ వ్యక్తికి, ప్రైవేట్ సంస్థకు ఆ భూమి కేటాయించారు. 25 సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర భూమి లేదు. 2014లో తెలంగాణ రాష్ట్రం వస్తే 2024 వరకు 10 సంవత్సరాలు గత ప్రభుత్వం బిల్లీరావు నుంచి భూమి గుంజుకోలేదు అధ్యక్ష. నేను వచ్చిన వెంబడే సుప్రీంకోర్టు వరకు వెళ్ళి కొట్లాడి ఒక ప్రైవేట్కు ఐఎంజీ భారత్ అని ఒక ఫేక్ కంపెనీకి కేటాయించిందని ఆరోపణలు ఎదుర్కొంటున్న భూమిని సుప్రీంకోర్టులో కూడా కేసు గెలిచి ఆ భూమిని వెనక్కి తీసుకొని ఆ భూమిని ఈరోజు మనం అభివృద్ధిలో భాగంగా టీజీఐఐసి కేటాయించి అక్కడ IT కంపెనీలు ఇతర పరిశ్రమలు రావడానికి అవసరమైన లేఅవుట్ చేయండి అని చెప్పి ఈరోజు ఒక అభివృద్ధి కోసము ఒక కాంక్రీట్ ప్రపోజల్తో ముందుకు వస్తే ఈరోజు అక్కడ ఏదో రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నట్టు, రిజర్వ్ ఫారెస్ట్లో అత్యంత ఏమంటారు జీవరాశులు ఉన్నట్టు, జింకలు పులులు సింహాలన్నీ అన్నీ ఉన్నాయి అన్నట్టు. జింకలు పులులు సింహాలు లేవు అధ్యక్ష. ఆ చుట్టుముట్టుతో కొన్ని గుంటనక్కలు చేరి ఇట్లా వ్యవహరిస్తున్నాయి అధ్యక్ష. గుంటనక్కలకు గుణపాఠం చెప్తాం అధ్యక్ష. అది 100% డెవలప్డ్ ఏరియా.
400 ఎకరాలు యూనివర్సిటీ నుంచి లాగేసుకుంటున్నారనేది ఆరోపణ. అసలు ఆ భూమి యూనివర్సిటీదే కాదని తేల్చి చెబుతున్న ప్రభుత్వం. ఒకటి మాత్రం నిజం, ఆ ల్యాండ్ ఏ ప్రాజెక్టు కోసమో వాడబోవటం లేదు, కేవలం అమ్మేసి డబ్బులు తెచ్చుకోవడానికే చేస్తున్నారనేది మాత్రం నిజం. ఇది లేటెస్ట్గా సెంట్రల్ యూనివర్సిటీ ముఖ చిత్రం. ఎప్పుడో రోహిత్ వేముల ఆత్మహత్య సమయంలో ఇలా ఉంది యూనివర్సిటీ, మళ్లీ ఇప్పుడు రణరంగంగా మారింది.
Everyone, today we reached the East Campus with getting the information that police was barricading the entire East Campus and JCBs were working to destroy the forest over there, and we have reached there and we just wanted to know what is going on, but the police have forcibly taken us away, and this is not a detention also. They are not telling where they are taking us. There are 6 students here in this vehicle and they are taking us away, and they are not even telling us to where they are taking us. They have already crossed the Gachibowli PS. This is clear kidnapping from the police.
పచ్చని వాతావరణం, పక్షుల కిలకిల రావాలతో ఆహ్లాదంగా ఉండే యూనివర్సిటీ ఇక అలా ఉండదా అని కొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంత జరుగుతున్న అధికారులు మాత్రం ల్యాండ్ సెట్ చేసే పనిలో బిజీగా ఉన్నారు.
Just want to show how many JCBs are there here.
అసలు విషయం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం నిధులు లేవని మొత్తుకుంటోంది. మొన్న మధ్య రేవంత్ రెడ్డి ఓపెన్ గానే చెప్పుకున్నారు. అందుకే అందుబాటులో ఉన్న భూములను వేలం వేయడం మొదలుపెట్టారు. వారికి ఈ 400 ఎకరాలు కనబడ్డాయి. అయితే ప్రభుత్వ ఆలోచన బయటకు రాగానే ఆందోళన మొదలైంది. కానీ ప్రభుత్వం మాత్రం ఆ భూమి తమదేనని, యూనివర్సిటీ భూమి అంగుళం కూడా టచ్ చేయడం లేదని ఖచ్చితంగా చెబుతోంది. దీంతో ఇరు వర్గాలు గట్టిగా వాదులాడుకుంటున్నాయి. ప్రతిపక్షాల రంగప్రవేశంతో రాజకీయంగా ఈ ఇష్యూ మరింత రాజుకుంది.
नहीं चलेगा, नहीं चलेगा।
అసలు ఈ యూనివర్సిటీ ఎప్పుడు వచ్చిందో తెలుసా? దట్టమైన అటవీ ప్రాంతంలో 1974వ సంవత్సరం 2300 ఎకరాలు, 5000 మంది విద్యార్థులు, 400 మంది ఉద్యోగులతో hyderabad central university గచ్చిబౌలి ప్రాంతంలో పురుడు పోసుకుంది. దీనికి మొదటి ఛాన్సలర్గా బీడీ జట్టి, వైస్ ఛాన్సలర్గా గురుబక్ష్ సింగ్ వ్యవహరించారు. అనంతరం అనేక మంది ప్రముఖులు ఉన్నత పదవుల్లో ఉంటూ విద్యార్థులను అన్ని రంగాల్లో తీర్చిదిద్దారు. హెచ్సియు అంటే ప్రశాంతతకు కేరాఫ్ అడ్రస్గా మారింది. అప్పటి ఉమ్మడి రాష్ట్రానికి చిహ్నంగా మిగిలింది. దేశ విదేశాలకు ఆదర్శంగా నిలుస్తూ ఎన్నో అవార్డులు కైవసం చేసుకుంది. దట్టమైన చెట్లు, అక్కడి జీవతంతు, పశుపక్షాదులు, వృక్ష సంపద అందరికీ ఆహ్లాదకరమైన వాతావరణం అందించాయి. ఇప్పటికీ దేశంలోని అనేక ప్రాంతాల నుంచి ఇక్కడకు విద్యార్థులు వస్తుంటారు. రాజకీయంగా కూడా చాలా చైతన్యవంతంగా ఉంటూ విద్యార్థి ఎన్నికలు రెగ్యులర్గా జరుగుతుంటాయి. ఈ యూనివర్సిటీలో 2016లో దళిత విద్యార్థి రోహిత్ వేముల ఆత్మహత్యతో అలజడి రేగింది. అప్పుడు ఈ వివాదంపై స్పందించిన రాహుల్ గాంధీ ఇప్పుడు తమ పార్టీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని ఆపుతారా అని విద్యార్థులు ప్రశ్నిస్తున్నారు.
రాబందుల రాజ్యంలో రాకాసుల మూకల్లో.
2004లో నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శేర్లింగంపల్లి మున్సిపాలిటీ పరిధిలోకి వచ్చే సర్వే నంబర్ 25లోని 400 ఎకరాల స్థలాన్ని ఓ ప్రైవేట్ సంస్థ అయిన ఐఎంజీ అకాడమీస్ భారత్ ప్రైవేట్ లిమిటెడ్కు కేటాయించిందని, ఆ కంపెనీ పనులు ప్రారంభించకపోవడంతో 2006 జీవో నెంబర్ 111080 కేటాయింపును రద్దు చేయడంతో కోర్టులో దీనిపై కేసు కొనసాగిందని తెలిపింది. అనంతరం 2024 మార్చి 7వ తేదీన హైకోర్టు ఈ స్థలం ప్రభుత్వానిదే అంటూ తీర్పు కూడా ఇవ్వడం జరిగిందన్నారు. అనంతరం సుప్రీంకోర్టులో ఐఎంజీ అకాడమీస్ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ దాఖలు చేసిన పిటిషన్ను డిస్మిస్ చేసింది. దీంతో 400 ఎకరాలు ప్రభుత్వ భూమి అని నిర్ధారణకు వచ్చినట్లు వివరించారు. ఇక్కడ రేవంత్ ప్రభుత్వంపై విమర్శ ఏంటంటే ఆ ల్యాండ్ లీగల్గా యూనివర్సిటీది కాదు. అదే అనుకున్నా విద్యార్థుల ఆందోళనపై ఇంతగా పోలీసుల బలగాలను ప్రయోగించాలా, పైగా ఆందోళనకారులపై అనుచిత వ్యాఖ్యలు చేయాలా, తమ వాదన వినిపించుకుంటే సరిపోదా అనే ప్రశ్నలు వస్తున్నాయి. పైగా ఏ ప్రాజెక్టు లేకుండా అమ్ముకోవడానికి కూడా ఇంత ఆత్రం ఏంటి, నిరసనలపై ఇంత దమనకాండ ఏంటని విద్యార్థులు ప్రశ్నిస్తున్నారు.
పండగ రోజు ఎటోళ్ళు అటు వెళ్ళడంతో సడన్ గా మిట్ట మధ్యాహ్నం 1, 2 ఆ టైంలో పోలీసులు 200 మంది రావడం జరిగింది. వాళ్ళు వచ్చి వీళ్ళు బుల్డోజర్లు అవంతా రావడం, మొత్తం క్లీన్ చేయడంతో స్టూడెంట్స్ అందరూ అలర్ట్ అయ్యి మా భూమిని మేము కాపాడుకుంటాం, ఈ 400 ఎకరాలలో ఏదైతే ఫ్లోరా ఫన్ అదంతా ఉందో మేము ప్రొటెక్ట్ చేసుకుంటామని ఫైట్ చేయడం మొదలు పెట్టారు. అది మొదలుపెట్టిన అనంతరమే పోలీసులు స్టూడెంట్స్ మీద లాఠీ చార్జీలు, జుట్లు పట్టి బట్టలతోని గుంజడం మొదలు పెట్టడం జరిగింది. అట్లా చేయడం తర్వాత స్టూడెంట్స్ ని డిటైన్ చేయడం జరిగింది.
ఎప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీనిపై తమ వైఖరిని వివరంగా చెప్పుకుని విద్యార్థులకు అర్థమయ్యేలా చెప్పుకోవాలని, అంతేగాని ఇలా అన్నింటినీ రాజకీయంగా ట్రీట్ చేస్తే ఎదురుదెబ్బ తగులుతుందని రాజకీయ విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే మావోయిస్టులు లేఖ రిలీజ్ చేయగా అన్ని రాజకీయ పార్టీలు కూడా ప్రభుత్వ వైఖరిని తప్పుబడుతున్నాయి.
Hyderabad Central University, University of Hyderabad ఈ విశ్వవిద్యాలయం కనుమరుగు కానుందా అంటే అవుననే సంకేతాలు అందుతున్నాయి. తాజాగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రభుత్వం పగ్గాలు చేపట్టిన తర్వాత ఈ యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల భూములను వేలం వేయాలని నిర్ణయించడంతో ఒక్కసారిగా యూనివర్సిటీకు దద్దరిల్లిపోతుంది. విద్యార్థులు ఆందోళన బాట పట్టారు. అనేక మంది విద్యార్థులపైన అటు పోలీసులు లాఠీలు జులిపించడమే కాకుండా వారిని అరెస్టు కూడా చేయడం కూడా జరిగింది. దీన్ని తప్పుపట్టిన అటు బీజేపీ అనేక పార్టీ నేతలు కూడా వారు కూడా ఆందోళనకు దిగి ఆ అరెస్టు చేసిన విద్యార్థులందరినీ కూడా బేషరతుగా విడుదల చేయాలి, వారిపైన పెట్టిన కేసులు ఎత్తివేయాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. 1974లో 2300 ఎకరాల్లో hyderabad central university అనేది ఏర్పాటైంది. కాలక్రమేణా ఇదంతా కూడా 400 ఎకరాలకు కుదించుకుపోవడం కూడా జరిగింది. అనేక అవార్డులను కైవసం చేసుకున్న hyderabad central university ప్రస్తుతానికి ఈ భూముల వేలం అనేది కొంత వివాదానికి కారణం కూడా కావడం జరిగింది. గతంలో రోహిత్ వేముల ఏదైతే చనిపోవడం జరిగిందో ఆ రోజు విద్యార్థి సంఘాలంతా కూడా ఆందోళన బాట పట్టారు. అప్పటి రాహుల్ గాంధీ కూడా యూనివర్సిటీకి వచ్చి విద్యార్థులకు సంఘీభావం తెలపడమే కాకుండా ఆయన కూడా ఏదైతే రిలే నిరాహార దీక్షలో పాల్గొనడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పగ్గాలు చేపట్టిందో ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలని రాహుల్ గాంధీ ఏం సమాధానం చెప్తారంటూ అనేక మంది ఆ వక్తలు ప్రశ్నించడం కూడా జరుగుతుంది. అంతేకాదు, ఇలాంటి భూముల వేలాన్ని కనుక మనం అడ్డుకోకపోతే భవిష్యత్ తరాలకు కేవలం యూనివర్సిటీలు అనేవి ఒక సర్టిఫికెట్ మీద ముద్రనో లేదంటే చరిత్రలో ఒక పేజీ లాగానే మిగిలిపోయే అవకాశాలు, ప్రమాదం, ఉనికిని కోల్పోయే అవకాశాలు ఉన్నాయని కూడా వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు hyderabad central university, రేపు ఉస్మానియా యూనివర్సిటీ, ఆ తర్వాత జేఎన్టీ యూనివర్సిటీ, మహిళా యూనివర్సిటీలు అన్నీ కూడా కేవలం యూనివర్సిటీలు కాకుండా కాలేజీలుగా మిగిలిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరి దీనిపైన అటు రాహుల్ గాంధీ ఏం సమాధానం చెప్తారు, కాంగ్రెస్ పార్టీ ఈ భూముల విక్రయాలను మరి ఆపుతుందా అనేది వేచి చూడాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.